నమస్తే, welcome to our channel. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మమ్మల్ని అరెస్ట్ చేస్తుంది అంటూ వైసీపీ నేతలు బీరాలు పలికి ఇప్పుడు విచారణకు హాజరు కాని నేపథ్యం, మరో పక్క నోటీసులు ఇచ్చినా కూడా తీసుకోలేదు. మరి అసలు అక్రమ అరెస్టులు బనాయిస్తుంది, అరెస్ట్ చేసుకుంటే చేసుకొని మాకు భయం లేదు అన్న వాళ్ళు ఇలా విచారణను తప్పించుకుని పరారు అవ్వడాన్ని ఏ విధంగా చూడాలి, ఇవన్నీ కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని పూర్తిగా విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు Social Activist Sreeleela గారు. నమస్తే మేడం.
నమస్తే అమ్మ.
కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కావాలనే మా పైన కక్షపూరితంగా అక్రమ కేసులు బనాయిస్తుంది, అరెస్టులు చేసుకుంటారా చేసుకొనివ్వండి, మాకు భయం లేదు అని చెప్పి చెప్పారు మేడం. ఇప్పుడు మరి మొత్తానికి ముందస్తు బెయిల్ రాకపోగా వాళ్ళు పరారీ అవుతున్నారు. అసలు కేసులు ఎదుర్కొంటామని చెప్పి ముందస్తు బెయిల్కి వెళ్ళడాన్ని ఏ విధంగా చూడాలి, ముందస్తు బెయిల్ రాకపోవడంతో పరారీ కావడాన్ని ఏ విధంగా చూడాలి, ఏమంటారు?
ఇక్కడ గోరంట్ల మాధవ్ గతంలో ఏ విధంగా మాట్లాడాడు, జైలుకు వెళ్ళి వచ్చిన తర్వాత మళ్ళీ ఏ విధంగా మాట్లాడుతున్నాడు. అలాగే vidadala rajini, మరి తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి, మరి kakani govardhan reddy, మరి మొన్నటి వరకు చూస్తే ఎవరైతే ఇప్పుడు ral kasireddy ఉన్నాడో అతను, మరి మిథున్ రెడ్డి అయితే అసలు నాకు సంబంధమే లేదు, నేను ఒక ఎంపీనని మాట్లాడాడు. ఇట్లా వీళ్ళందరూ చేసే పనులకి చెప్పే మాటలకి సంబంధమే లేదు. మరి ఈ విధంగా రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ఏ విధంగా అడ్డగోలుగా దోచుకున్నారు రాష్ట్రాన్ని మనం చూస్తూనే ఉన్నాం. ఎక్కడ ఒక తట్టెడు మట్టి కానీ, ఒక్క చిన్న ఏదైనా వ్యాపార సంస్థలకు సంబంధించినవి కానీ, కంపెనీలు కానీ, లేకపోతే నిరుద్యోగ యువతకి ఉద్యోగాలు కానీ, మరి ఎవరైతే పాపం ఎంతోమంది ఉపాధ్యాయ పోస్టుల కోసం ఎంతమంది ఎదురు చూస్తూ ఉన్నారు డిఎస్సికి, ఎక్కడా కూడా వీళ్ళు ఎటువంటి సహాయ సహకారాలు అందించకపోగా ప్రజాప్రతినిధులుగా ఉండి దోపిడీ, దౌర్జన్యం, దగాకోరు పనులు ఇవే చేశారు. రాష్ట్రంలో మద్యాన్ని ఏరులై పాలించారు. మరి ఈ విధంగా పాలించిన తర్వాత వీళ్ళు ఇప్పుడు ఒక్కొక్కరుగా చెప్తున్న మాటలు ఏంటి అంటే ఈరోజు మనం తెలుసుకునేది ఫస్ట్ kakani govardhan reddy అనే వ్యక్తి ఏం మాట్లాడాడు. మీడియా సాక్షిగా బయటకు వచ్చి నేను చాలా అంటే ప్రజాప్రతినిధిగా ఉండి ఎన్నో కార్యక్రమాలు చేశాను, అసలు ప్రజలు మేమంటే మా ఎవరైతే జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారో ఆయన బయటికి వస్తే చాలు ప్రజలు తండోపతండాలుగా తరలి వస్తారు, మేమంటే మా జననేత ధనమేత, అదైతే అందరికీ తెలుసు. అతను నిజంగా చెప్పుకోవాలంటే ఇప్పుడు ఎన్ని కుంభకోణాలు, ఎన్ని లక్షల వేల కోట్ల రూపాయలు అక్రమంగా తరలించారు. మరి అంబటి రాంబాబు గారు నిన్న సీనియర్ మోస్ట్ పొలిటీషియన్ ఆయన, మరి అదేవిధంగా నేను ఒక లాయర్నని చెప్పుకుంటారు. మరి ఆ విధంగా చెప్పుకుని ఆయన మీడియా ముఖంగా ఏం మాట్లాడుతున్నారు? ప్రజాప్రతినిధులుగా ఉన్న నారా చంద్రబాబు నాయుడు గారు గౌరవనీయ ముఖ్యమంత్రి, అలాగే ఎవరైతే లోకేష్ గారు, మరి వీళ్ళందరి గురించి అతను ఏ విధంగా మాట్లాడుతున్నాడు? ఇవన్నీ చూస్తే నిజంగా మీరు ఒకసారి మీకు ఎక్స్పీరియన్స్ ఉంది, అదేవిధంగా పెద్ద వయస్సు, మరి ఎదుటి వాళ్ళకి గౌరవం ఇచ్చి పుచ్చుకోవాలి అనేది మర్చిపోయి మాట్లాడుతున్నారు. మరి ఇప్పుడు kakani govardhan reddy విషయానికి వస్తే ముందస్తు బెయిల్కి వెళ్ళటం, మరి అవి రాని పక్షంలో పోలీసు విచారణకు రమ్మని నోటీసులు ఇస్తుంటే ఎక్కడ కూడా మనం చూసాం గతంలో ఉగాది టైంలో ఎక్కడా లేడు, నెల్లూరులో రెండు ఫ్యామిలీ అవి ఉన్నాయి ఇల్లు అతనికి, అక్కడా లేడు. అదేవిధంగా హైదరాబాద్లో ఫ్యామిలీతో ఉన్నాడని చెప్పేసి చెప్పటం, మరి అక్కడా లేకపోవటం, మరి నోటీసులు అక్కడున్న పని వాళ్ళకి ఇచ్చి అక్కడ ఇంటికి అంటించి వచ్చామని చెప్పేసి పోలీసులు చెప్పారు. కానీ ఈ రోజును చూస్తే ఎక్కడో బెంగళూరులో మారుమూలన తిరుగుతూ ఉన్నాడు. ఎక్కడో ఒక ఆటో డ్రైవర్ నుంచి ఎవరికో ఫోన్ చేశాడు, అక్కడ ఆటో డ్రైవర్ని పట్టుకొని సమాచారం అడిగాము, ఎవరికి తెలియని పరిస్థితి, మారువేషంలో తిరుగుతున్నాడని. మరి ఈ విధంగా చూసుకుంటే మరి అంబటి రాంబాబు గారు పదే పదే చెప్తున్నారు, అంటే అన్యాయంగా అక్రమంగా వైఎస్ఆర్సీపీ వాళ్ళ మీద కేసులు బనాయిస్తున్నారని. మరి ఆ విధంగా కేసులు బనాయిస్తున్నారని చెప్తున్న అంబటి రాంబాబు గారు మరి వీళ్ళందరూ కూడా మరి ఎందుకు తప్పించుకొని తిరుగుతున్నారు, ఎందుకు పారిపోతున్నారు? వీళ్ళని అరెస్ట్ చేస్తామని చెప్పట్లేదు కదా, కేవలం విచారణకే కదా రమ్మన్నారు. మీరు తప్పు చేయలేదు, మీరు మంచిగా పరిపాలన అందించారు, ఎక్కడ కుంభకోణాలు జరగలేదు, మరి మీరంతా కూడా న్యాయబద్ధమైన ఆ రోజున ఏదైతే ప్రజలకి పరిపాలన అందించారో మరి దాని గురించి మేము న్యాయంగానే ఉన్నాము, మేము ఎక్కడ అన్యాయం చేయలేదని వచ్చి పోలీసులు విచారణలో చెప్తే ప్రతి ఒక్కరు కూడా తెలుస్తుంది. మరి ఈ రోజున ఏ విధంగా పోలీసులు కళ్ళు గప్పి తిరగటం కానివ్వండి, అదేవిధంగా మనం చూస్తే రాజకేశ్ రెడ్డి అసలు మరీ దారుణంగా అతను ఎక్కడో ఉండి వాయిస్ మెయిల్ పంపించడం, అదేవిధంగా వాళ్లకు వాళ్ళు మూటలు పంచుకునే దగ్గర ఎక్కడైతే తేడాలు వచ్చేసి ఒకరినొకరు తిట్టుకునే విధానం, ఇవన్నీ చూస్తుంటే ప్రజల సొమ్ముని వీళ్ళు అడ్డగోలుగా దోచేసి దాచుకోవటానికి వీళ్ళ దగ్గర పంపకాల దగ్గర ఈ రోజున తగువులు వచ్చి బయటకు వచ్చింది అనేది మనకు క్లియర్గా అర్థమవుతుంది.
kakani govardhan reddy గారు కూడా అసలు పోలీసుల పైన ఎటువంటి వ్యాఖ్యలు చేశారో మనం చూసాం మేడం. మరి తర్వాత అసలు నోటీసులు ఇచ్చినప్పటికీ కూడా ఆయన తీసుకోకపోవడం, తర్వాత పరారీ కావడం, వీటన్నిటిని కూడా ఏ విధంగా చూడాలి? అంటే కేసులు అనగానే కోర్టులోకి వెళ్ళడం, కోర్టుల్లో ముందస్తు బెయిల్కి అప్లై చేసుకోవడం, కోర్టులు నిరాకరించడం, తర్వాత పరారీ కావడం, దీన్ని ఏ విధంగా చూడాలి?
ఇక్కడ kakani govardhan reddy ఈయన గతంలో క్వార్జుకు సంబంధించి ఎంత అక్రమంగా దోచుకున్నారు దాన్ని, అక్కడున్న ప్రజలు ఎవరైతే ఉన్నారో గ్రామాల వాళ్ళు వాళ్ళందరూ కూడా చెప్పటం, ఇవన్నీ కూడా పర్మిషన్ లేకుండా వీళ్ళు అర్ధరాత్రి అపరాత్రి బాంబులతో అవన్నీ పేల్చడం, మరి దానికి సంబంధించి ఆ రాళ్ళు అవన్నీ కూడా మా ఇళ్ల మీద ఎగిసిపడటం, మేము భయభ్రాంతులకు గురయ్యాము. వాటికి సంబంధించి ఎక్కడా కూడా వీళ్ళు మరి ప్రజలకు ఇబ్బంది కలిగించే విధంగా మేము ఉన్నాము అనేది ఆలోచించకుండా వాళ్ళు దోచుకోవటమే లక్ష్యంగా అక్కడ జరిగింది. దానికి సంబంధించి అది అక్రమంగా దోచుకుంటూ మరి ఆ విధంగా జరిగిన దానికి సంజాయిషి ఈ రోజున ఏంటంటే వాళ్ళు తప్పించుకొని పారిపోవటం. మరి అతనే చూస్తే ఇంతకుముందు పోలీసులను బట్టలు ఊడదీసి సమాజం ముందు నిలబెడతానన్న వ్యక్తి, మరి ఈ రోజున చూస్తే మీరు న్యాయంగా ఉన్నారా, మరి మీరు చట్టానికి లోబడి ఉన్నారా అంటే ఎక్కడా కూడా ఆయన కనిపించటం లేదు. మరి అదేవిధంగా చూస్తే kakani govardhan reddy కాదు, తోపుదుర్తి ప్రకాష్, మరి రాప్తాడుకు సంబంధించిన హెలిప్యాడ్ దానికి సంబంధించి కూటమి ప్రభుత్వం మీద ఏ విధమైన ఫాల్స్ ఎలిగేషన్స్ చేశారు. అదేవిధంగా హోమ్ మినిస్టర్ అనితా గారి మీద మరి ఆవిడ సరైన భద్రత కల్పించలేదు జగన్మోహన్ రెడ్డి గారికి, మరి పోలీసుల వైఫల్యం, కూటమి ప్రభుత్వం వైఫల్యం, మరి వీళ్ళు ఎటువంటి సహాయ సహకారాలు మాకు అందించకపోవటం వల్లే హెలిప్యాడ్ మీద వీళ్ళంతా వచ్చి ఇక్కడ దాడి చేశారు అని. కానీ జరిగిందేంటి, వీళ్ళే పోలీసుల్ని భయభ్రాంతులకు గురిచేసి మా కార్యకర్తలు మా నాయకులు ఖచ్చితంగా రావాల్సిందే, జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరకు వచ్చి వీళ్ళంతా ఫోటోలు దిగుతారు, సెల్ఫీలు దిగుతారు అంటే వీళ్ళ ప్లాన్ ఏంటి, అక్కడ ముందుగా డబ్బులు ఇచ్చి జనాన్ని పిలిపించుకున్నారు. వాళ్ళందరూ కూడా జనానికి వీళ్ళు పదే పదే చెప్పేది ఏంటంటే, మా జననేత వస్తే బయటికి అసలు కూటమి ప్రభుత్వం వాళ్ళు ఏదైతే పోలీసులను పెడుతున్నారో వాళ్ళు కూడా అక్కడ డ్యూటీ చేయటానికి సరిపోరు, అంతమంది భయంకరమైన జనాలు తండోపతండాలుగా వస్తారు, ఎవరూ తట్టుకోలేరని. ఆ రోజున చూస్తే ఏం జరిగింది, వీళ్ళు డబ్బులు ఇచ్చి పిలిపించుకొని కావాలని జనాలందరినీ కూడా హెలిప్యాడ్ దగ్గరికి పోలీసులకి ఇబ్బంది కలిగే విధంగా, అక్కడ ఎవరు ఇబ్బంది పడ్డారంటే పోలీసులు ఇబ్బంది పడ్డారు. మరి ఆ రోజు చూస్తే జగన్మోహన్ రెడ్డి గారు ఏం మాట్లాడారు, పోలీసుల్ని బట్టలోడది సమాజం ముందు నిలబెడతానని. ఇవన్నీ చూస్తూ ఉంటే ఈ రోజున తోపుదుర్తి ప్రకాష్ ఎక్కడున్నాడు, ఎక్కడికి వెళ్ళాడు కూడా అడ్రస్ లేదు. మరి కోర్టు అయితే గట్టిగా చెప్పింది ఈడ్చుకురండి అని, అయినా కూడా తప్పించుకుని తిరగటం, వీళ్ళందరి గురించి అంబటి రాంబాబు గారు మాట్లాడటం. ఒక్కొక్కటిగా ఈరోజు చూస్తూ ఉంటే తప్పు చేసి వీళ్ళు తప్పించుకునే ప్రయత్నమే చేస్తున్నారు కానీ మేము తప్పు చేయలేదు, మేము నిజాయితీగానే ఉన్నాము అనేది వీళ్ళు నిరూపించుకోవటానికి ప్రయత్నించట్లేదు అనేది ప్రజలకి క్లియర్గా అర్థమవుతుంది.
అంటే ఏంటి అసలు వీళ్ళందరూ కూడా ఏమనుకుంటున్నారు? మేము పరారీ అయిపోతే అసలు ఇంకెవరు పట్టించుకోరు అనుకుంటున్నారా? అసలు న్యాయ వ్యవస్థలను ధిక్కరించి ఈ విధంగా పరారీ కావడాన్ని ఏ విధంగా చూడాలంటే?
దీనికి ఉదాహరణ రాజకేశ్ రెడ్డి. ఆ రోజున అతను ఏమని చెప్పాడు ఆడియోలో అంటే, నాకు ఏదైతే లీగల్ ఏదైతే ఉన్నాయో లూప్ హోల్స్ అన్నీ అవన్నీ కూడా నేను యూస్ చేసుకుంటాను, ఆ లీగాలిటీ ఏదైతే ఉందో ఎవరు ఏ విధంగా తప్పించుకోవచ్చు, లేకపోతే దానికి విచారణకు వెళ్లకుండా ఏ విధంగా మేము దాని నుంచి తప్పించుకోవడానికి ఎన్ని రకాలుగా దాంట్లో ఉన్నాయో అవన్నీ కూడా ఆ పాయింట్స్ అన్నీ మేము యూస్ చేసుకుని అప్పుడు మేము హాజరవుతామంది. మరి వీళ్ళకి అట్లాంటివన్నీ కూడా ఎవరు అందజేస్తున్నారంటే మాజీ ఐఏఎస్లు ఐపీఎస్లు అనేది ఈ మధ్యకాలంలో ఎక్కువగా వినిపిస్తున్నమాట. అదేవిధంగా డ్యూటీలో ఉన్న వాళ్ళు కూడా కొంతమంది సహాయ సహకారాలు అందిస్తున్నారు అనేది. దానికి ముఖ్యంగా ఎప్పుడంటే తోపుదుర్తి ప్రకాష్ విషయంలో కొంతమంది ధర్మవరంకి అనంతపురంకి సంబంధించిన పోలీసులు అతను మావాడే, అతను అరెస్ట్ చేయొద్దు అని చెప్పేసి వీళ్ళు సమాచారం ఇచ్చినట్లుగా, అతను తప్పించుకోవటానికి వీళ్ళు సహాయ సహకారాలు అందించినట్లుగా. వీళ్ళు రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు నుంచి ఏమనుకున్నారంటే, మేము ఇరవై నాలుగు వరకు కాదు నలభై నాలుగు వరకు కూడా మేమే ఉంటాం అధికారంలో, ఒక ముప్పై సంవత్సరాలు మేమే బారుకి ఇంకా అంటే వీళ్ళు ఎలా ఆలోచించారంటే ముప్పై సంవత్సరాలు కాదు మూడు వందల సంవత్సరాలు అన్నట్టుగా మా పరిపాలనే ఉండిద్ది, ఎవ్వడు కూడా మమ్మల్ని ఆపేవాడు ఎవడు అన్నట్లుగా సినిమా డైలాగులన్నీ రాసుకొని ఇంకా ఇష్టానుసారంగా దోపిడీ దౌర్జన్యం రాష్ట్రంలో ఏ విధంగా ఉందో మనం చూస్తూనే ఉన్నాం. ఇప్పటికి కూడా కోలుకోని పరిస్థితి. అంటే ఒక మనిషి ఏదైనా హాస్పిటల్కి వెళ్ళి ఇబ్బంది పడి అనారోగ్యం పాలైతే కోలుకోవటానికి ఎంత టైం పట్టిద్దో అంత భయంకరమైన సిచ్యువేషన్ తీసుకొచ్చారు ఆంధ్ర రాష్ట్రాన్ని. ఈ రోజున యువత విషయంలోనే కాదు, నిరుద్యోగులే కాదు, ఇంకా విద్యార్థులే కాదు, మరి రైతులు, వ్యాపారస్తులు ప్రతి ఒక్కరూ కూడా కుంగిపోయారు. మరి అమరావతి రైతులు మనకి నిదర్శనం దానికి. మరి వాళ్ళు భూములు ఇచ్చి రాజధానికి రాజధాని లేని రాష్ట్రంగా చేశాడు జగన్మోహన్ రెడ్డి. ఆయన ఏదైతే అండదండలతోటి వాళ్ళ ఎమ్మెల్యేలు ఎంపీలు ఏ విధంగా అన్యాయాన్ని అక్రమాన్ని వాళ్ళ ఇంటి పేర్లుగా మార్చుకొని ఏ విధంగా చలాయించారు అధికారాన్ని అనేది ఈ రోజున ఒక్కొక్కరుగా వాళ్ళు తప్పించుకొని తిరగటం చూస్తుంటే నిజంగా మేము చేసిన తప్పులకి ఏమి మేము భయపడము, ఇంకా ఏదైతే కోర్టు ఎన్ని నోటీసులు ఇచ్చినా కూడా మేము తిప్పి కొడతాము, ఈ విధంగానే తప్పించుకొని తిరుగుతాము అనేది వాళ్ళు ధిక్కరిస్తున్నారు నిజంగా. కానీ ఈ విధమైన ధోరణి పనికిరాదు, ఖచ్చితంగా ఎప్పటికైనా సరే తప్పు చేసిన వాళ్ళు తప్పించుకొని తిరగలేరు అనేది మనం చూస్తే పిఎస్ఆర్ ఆంజనేయులు మరి అలాగే గాలి జనార్దన్ రెడ్డి విషయంలో మనకు క్లియర్గా అర్థమవుతుంది.
మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you madam.